ఏ చికెన్ కర్రీ వేయాలి, చికెన్ కర్రీ వేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చేపటి నాగరాజు క్యాటరింగ్ చెట్టు. వాళ్ళు మొత్తం 1, 2, 3, 4 క్యాటరింగ్ ఏంటంటే చూసేద్దాం రండి. వచ్చేపాటికి 100 మందికి అండి. ఇది గొడవేరు, ఇది సాంబార్ ఆల్రెడీ ప్యాకింగ్, పెరుగు చట్నీ, ఇది వెజిటేబుల్ బిర్యానీ. ఇది వచ్చేపాటికి విజయ అండి, విజయ పెరుగు. ఇది వచ్చేపాటికి పప్పు టమాటా, బెండకాయ ఫ్రై. ఇది వచ్చేపాటికి పన్నీర్ కుర్మా అండి బిర్యానీలోకి. ఇది కంద పులుసు. ఇది వచ్చేపాటికి వంకాయ దోసకాయ చట్నీ అండి. ఇది గుత్తొంకాయ కర్రీ. ఇది 100 మందికి అండి. ఇది వచ్చేపాటికి 150 మందికి అండి. Water bottles. ఇది విజయవాడ అండి. ఇది పనసకాయ బిర్యానీ. ఇది వచ్చేపాటికి క్యారెట్ హల్వా. ఇది వచ్చేపాటికి ఉలవచారు క్రీము, ఆల్రెడీ సాంబార్ ప్యాకింగ్. ఇది వచ్చేపాటికి పెరుగు చట్నీ. ఇది వచ్చేపాటికి గోపి 65. వీళ్ళకి వచ్చేపాటికి మామిడికాయ పప్పు అండి. ఇది వచ్చేపాటికి పన్నీర్ కుర్మా, చిక్కుడుకాయ ఫ్రై, ఇది మష్రూమ్ కర్రీ. ఇది
ఇది 150 మందికి డన్ అండి.
ఇది వచ్చేపాటికి 200 మెంబర్స్. ఇది విజయవాడ అండి. ఇది వచ్చేపాటికి మటన్ కర్రీ. ఇది వచ్చేపాటికి చికెన్ ఫ్రై. వచ్చేపాటికి బ్రెడ్ హల్వా, సాంబార్ ఆల్రెడీ ప్యాకింగ్. ఇది గోంగూర ఆనియన్, చికెన్ కర్రీ, బిర్యానీ. ఇది లెమన్ ఆనియన్ అండి, నాన్ వెజ్. ఇది వచ్చేపాటికి ఎగ్ బజ్జీ, వచ్చేపాటికి వెజ్ లాలీపాప్.